గణేష నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకుని జగిత్యాల జిల్లా కేంద్రంలోని శ్రీ లక్ష్మీ గణేష మందిరంలో శనివారం నాడు విశేష సంఖ్యలో భక్తులు గణేష దీక్షలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక వేషధారణతో దీక్షా వస్త్రాలు ధరించి దీక్షా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు భక్తులకు దీక్ష స్వీకారం చేయించారు. భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. గణేశుని నామస్మరణతో ఆలయమంతా మారుమోగింది.
సూచనలు అష్టోత్తరాలు అనుకుంటేనే ఎవరైనా రసీదు లేకుండా పూజ జరగదు. దయచేసి అందరూ గమనించి రసీదు ప్రకారమే పూజకు ఎంట్రీ చేయడం జరుగుతుంది. రసీదు నెంబర్తో సీరియల్ నెంబర్ రాసి బుక్కులు ఎంటర్ చేయడం జరుగుతుంది. కాబట్టి పొరపాటున మీరు రసీదు లేకుండా మాల వేసుకున్నా మీ పేరు పైన పూజ జరగదు. జై గణేష్. 250 రూపాయలు నరేష్ స్వామికి ఇచ్చి తీసుకోండి. దయచేసి చిల్లర ఎవరి వారే తీసుకొని ఇవ్వండి. ఈ లైన్ అయినాక వేస్తే ఇబ్బంది ఉండదు. అందరూ కూడా వట్టిగా కూర్చోకండి, ఎందుకంటే మాల వేసుకుంటున్నాము కాబట్టి భగవన్నామం మనసులో చేసుకుంటూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
సన్న విసన్న పట్టుకో.
బని తీయాలి స్వామి, కండువా తీసి కట్టుకో స్వామి, ఆగకపోతే ఇంకోటి ఎక్స్ట్రా తీసుకో కావాలంటే. లేదా మన పాంప్లెంటే ఇప్పుడు కూడా ఇవ్వడం జరుగుతుంది. 2 సంవత్సరాల నుంచి మనమే ఇస్తుంది. పాంప్లెంట్ ఉన్నాయి కాబట్టి మళ్ళీ చెప్పాను. అందరూ కూడా ఇక్కడ పాంప్లెంట్స్ ఉన్నవి తీసుకోండి. నామాలు ప్రతిరోజు చదివిన న్యూస్ ఛానల్ ప్రసాద్ గారు ప్రతి సంవత్సరం కూడా కొట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఎండిలో కూడా ఫ్రీగా రావడం జరిగింది. మొన్ననే రాష్ట్రపతి గారితో అవార్డు కూడా తీసుకోవడం జరిగింది. లడ్డు వేలం అందరూ కూడా గ్రూపులై తీసుకోవచ్చు, ఒకరు తీసుకోవచ్చు. అలాగే జై గణేష్. మన లక్ష్మీ గణేష మందిరము గత 23 సంవత్సరాల నుంచి శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య గారి మంగళ శాసనములతో, బ్రహ్మశ్రీ దిగుల విశ్వశర్మ గారి పూజలతో మన మందిరము హంపి పీఠాధిపతులు వారి చే 2000 సంవత్సరంలో ప్రతిష్ఠ చేయబడ్డది. ఇప్పటికీ 23 సంవత్సరములైంది. వచ్చే సంవత్సరము పుష్కరోత్సవము ప్రతి 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరోత్సవం చేయడం జరుగుతుంది కాబట్టి ఫిబ్రవరిలో పుష్కరోత్సవం వస్తుంది. 24వ సంవత్సరము రెండో పుష్కరోత్సవం చేయడం జరుగుతుంది కాబట్టి దాని సందర్భంగా మందిరంని కూడా సుందరముగా తీర్చిదిద్దాలనే సంకల్పంతో ముందుకు రావడం జరుగుతుంది. మొన్ననే భక్తులందరి సహాయ సహకారాలతోని చుట్టూ రేకుల షెడ్ కూడా వేయడం జరిగింది. అలాగే ఇంకా కలర్స్ ఉన్నవి, ఫ్లోరింగ్ ఉన్నవి. వచ్చే ఫిబ్రవరి వార్షికోత్సవం వరకు ఇవన్నీ భక్తుల సహాయ సహకారాలతో చేసుకుందామని సంకల్పం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆలయం అభివృద్ధికి నిర్వహణకు సహకరించి స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే ప్రతి సంకష్ట రోజు మన లక్ష్మీ గణేశ మందిరంలో ప్రారంభం నుంచి ఉదయం భక్తుల పేర్ల పైన సంకల్పములు, మధ్యాహ్నం లక్ష్మీ గణపతి హవనము జరుగుతున్నది. అలాగే భక్తులందరికీ కూడా సంకష్ట రోజున స్వామివారి ప్రసాదంగా ఉచితంగా స్వామివారి అన్న ప్రసాదం కూడా సంకష్ట రోజు రాత్రికి అందరికీ కూడా భక్తులకు పెట్టడం జరుగుతుంది. అలాగే గత సంవత్సరము జూన్ నుండి ప్రతి మంగళవారం కూడా 200 మంది నిరుపేదలకు అన్నదానం జరగాలన్న సంకల్పంతో గత సంవత్సరం జూన్ నుంచి ప్రారంభించడం జరిగింది.
అందరూ కూడా అన్నదానానికి సహకరించండి. 200 మందికి ఇప్పటికీ కంటిన్యూ పెట్టడం జరుగుతుంది. మొట్టమొదటగా అన్నదానం ప్రారంభించడానికి మందిరంలో ఏమాత్రము ధనం లేకుండే స్వామివారి సంకల్పంతో ముందుకు రావడం జరుగుతుంది.
గజాననం భూతగణాధిసేవితం కపిత్తజంబూ ఫలసార భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. స్థానిక తెలంగాణ రాష్ట్రంలోని జగిత్యాల జిల్లాలో సుమారు 23 సంవత్సరాల క్రితం ఒక సేవా సమితిగా ఏర్పడి ఇంతింతై వటుడింతై అన్నట్టుగా శ్రీ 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 హంపి విద్యారణ్య భారతీ తీర్థస్వామి వారి యొక్క కరకమలముల చేత శ్రీమాన్ నంబి వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క ఆగమ శాస్త్రానుసారం గణేశ పంచాయతనంగా గణేశమూర్తి నానారూప ధరో భూత్వా సర్వేషాం ఈప్సిత ప్రదః అన్నట్టుగా పరమాత్ముడి యొక్క పరబ్రహ్మ స్వరూపమే ఇక్కడ ఒక లక్ష్మీ గణపతిగా, ఒక శివుడిగా, ఒక అమ్మవారిగా, ఒక సూర్యుడిగా కొలువై ఉంది. ఇటువంటి ఆలయంలో భక్తుల యొక్క కోరికలు వాళ్ళ వాళ్ళ మనసుల్లో ఉండేటువంటి కోరికలన్నీ పరమాత్మ తీరుస్తూనే ఉన్నాడు. ఈ ఆలయంలో విశేషమైనటువంటి ఒక ఉత్సవాలు, ఒకటి వార్షికోత్సవము, రెండవది నవరాత్రి ఉత్సవం. పరమాత్ముని యొక్క జననము జరిగిన నాటి నుంచి ఎట్లాగైతే ఆ గణేశుడు అన్ని లోకాలు తిరిగి ఎటువంటి విఘ్నాలు కలగకుండా పరమాత్ముడు చూస్తూ ఉన్నాడో అటువంటి పరబ్రహ్మ స్వరూపమైనటువంటి ఒక లక్ష్మీ గణేశ స్వామి ఇక్కడ దీక్ష తీసుకున్న స్వాములకు కానీ, దర్శనం చేసుకునేటువంటి స్వాములకు కానీ వాళ్ళ వాళ్ళ మనసులలో ఉండేటువంటి ఈతి బాధలన్నీ తీసి తన యొక్క దివ్య దృష్టి చేత అందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఆలయంలో నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా మొట్టమొదటి రోజున దీక్ష తీసుకునేటువంటి స్వాములందరూ కూడా శరీర శుద్ధి కోసం పంచగవ్య ప్రాశనతో ప్రారంభమైంది. దాని తదుపరి దేవతాహ్వానం. ఇక్కడ ముందుగానే స్వామి ఉన్నాడు కనుక మళ్ళీ ప్రతిమను పెట్టకుండా అదే స్వరూపాన్ని ఆరాధనగా కుంభారాధన, బింబారాధన, తర్వాత కుండారాధన అని చతుస్థాన అర్చన రూపంలో స్వామిని సేవించుకుంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క ఉత్సవం కన్నుల పండుగగా, ఒకరోజు జిల్లేడు పుష్పాలు అర్క పుష్పార్చన ఒక రోజున, దీపాలంకరణ ఒక రోజున, ఈ ఋతువులో ఎన్ని పళ్ళైతే దొరుకుతాయో ఆ పళ్ళ రసాల చేత అభిషేకం ఒక రోజున, అట్లాగే ఒక 9 ఆలయాల సందర్శన, దాని తదుపరి ఒకరోజు హోమం, ఒకరోజు 108 సంఖ్యగా స్వామికి నివేదన ఇత్యాది ఆనందదాయకమైనటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుగుతుంటాయి. అన్నింటికీ ప్రధానం ఆది పూజ్యో వినాయక అని ఏ ఆరాధన, ఏ పూజ, ఏ శుభకార్యం, ఏ అశుభకార్యం చేయాలన్నా గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి అని ఆ గణపతిని ఆరాధన ఎట్లాగైతే చేస్తామో స్థానిక ఆలయంలో అద్భుతమైనటువంటి రీతిలో భక్తుల యొక్క సహకారము చేత, దాతల యొక్క సహకారము చేత పరమాత్ముని యొక్క సేవ జరుగుతుంది. సేవలో పాల్గొన్న వాళ్ళందరికీ, చూసే అవకాశం లేకుండా చూపిస్తున్న వాళ్ళందరికీ, చూసిన వాళ్ళందరికీ ఆ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలగాలి. నవరాత్రి ఉత్సవంలో ప్రధానమైంది పూర్ణత్వాన్ని పొందినటువంటి పరబ్రహ్మ స్వరూపాన్ని మనం చూడడమే నవరాత్రి దీక్షలో ఉన్నది. 9 అనేది ఒక ఆనందదాయకమైనటువంటి సంఖ్య అని సంఖ్యాశాస్త్రం మనకు తెలుపుతుంది కనుక ఏది చూసినా 18 పురాణాలు కలిపితే 9 అవుతుంది. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినటువంటి ఒక అధ్యాయాలు భగవద్గీత 18, అవి రెండు కలిపిన 9 అవుతుంది. చివరికి మనం ఈ కాలంలో అధిక దీక్షలు తీసుకునేటువంటి ఒక ఏదైతే అయ్యప్ప స్వామి మెట్లున్నాయో అవి కూడా 18 ఉన్నాయి, అవి రెండు కలిపిన 9 అవుతుంది. ఏమిటి అంటే అరిషడ్ వర్గాలు 6 అయితే బుద్ధి, చిత్తం, అహంకారం అనేటివి 3 కలిపితే 9 అవుతాయి. ఇవన్నీ తీసి అహంకార మమకారాలన్నీ పరమాత్మ యొక్క దివ్య చరణాబ్జముల యందు ఉంచితే మనలో ఉండేటువంటి పరమాత్మ సాకారం, లోపల ఉన్న పరమాత్మ మనకు కనిపిస్తాడు కనుక అటువంటి సాకార రూపం మనందరము చూసి మళ్ళీ తల్లి కడుపులో 9 నెలలు అవస్థపడకుండా ఉండేట్టుగా పరమాత్ముడు మన అందరినీ ఆశీర్వదించాలని కోరుతూ, దీక్ష తీసుకున్న స్వాములే ఆలయానికి రాకుండా తీసుకునే వారు కూడా ఆలయంలో జరిగేటువంటి ఉత్సవాలలో పాల్గొని స్వామి కృపకు పాత్రులు కావాల్సిందిగా అందరికీ కూడా పేరు పేరున సేవా సమితి వారు ఆహ్వానిస్తున్నారు కనుక ఆహ్వానాన్ని మన్నించి అందరూ విచ్చేసి స్వామి యొక్క సేవలో పాల్గొని తరించవలసిందిగా, అవకాశం లేని వాళ్లకు చూపించే చూస్తున్న వాళ్ళందరికీ గణపతి యొక్క పరిపూర్ణ అనుగ్రహము చేత ధర్మబద్ధమైన ప్రతి కోరిక స్వామి నెరవేర్చారు.